నమస్కారం. ఈరోజు వీ.కోట మండలం చింతమాకనపల్లి పంచాయతీ కాంచమట్లపల్లి విలేజ్లో గత 6 ఏళ్లకు ముందర నేనే ఈ రోడ్డు చేయించడం జరిగింది. రైతుల కోసం మా ఇంటి దాకా వస్తే అందరూ కూడా ఇబ్బంది పడుతూ ఉన్నారన్న, మాకు దావ సమస్య చాలా ఉంది, మీరు మాకు అట్లా దావత్ చేపిస్తే ఎప్పుడు కూడా మీకు రుణపడి ఉంటామని చెప్తే, నేను వచ్చి ఎంఆర్ఓ సార్ గారిని, సర్వే గారిని అందరినీ పిలుచుకొచ్చి ఈ వీళ్ళకి దావ కావాలంటే ఏదైతే వంక పొరంబోకుందో, వాగు పొరంబోకుందో వాటి వరకు చేసుకొచ్చినారు. పట్టా వచ్చేసి దాదాపు ఒక 1000 అడుగులు, 1000 మీటర్ల వరకు ఉంది. ఆ 1000 మీటర్లు కూడా ఆ పట్టాలు ఉండే రైతులందరూ కూడా మాట్లాడి, నేను ఈ రెండు కూడా ఈ వాగు పొరంబోకు ఈ పట్టాదారులు ఇద్దరిని పిలిచి మాట్లాడి, కొద్ది జనం పోయే రోడ్డు వచ్చే రోడ్డు కాబట్టి అందరినీ కలిసి మాట్లాడి అది ఎంత అవుతుందో డబ్బు నేను ఖర్చు పెట్టి రోడ్డు చేపిస్తాను కూడా అందరికీ చెప్పడం జరిగింది. రైతులందరూ కూడా నీ డబ్బు వద్దు, నా డబ్బు మా డబ్బులతో రైతుల డబ్బులతోనే చేస్తామని కూడా వాళ్ళు చెప్పడం జరిగింది. నేను సర్వే గారిని రమ్మని సర్వే చేసి ఇచ్చి ఈ రోడ్ని దాదాపు ఒక 6-7 జనము రైతులు పోయేదానికి రోడ్డు చేపిస్తే, ఈరోజు ఆయన గోవిందప్ప అనే వ్యక్తి టీడీపీ కార్యకర్త ప్లస్ ఆయన ఆ నాయకులు ఎవరు చెప్పినారో కానీ తెలియదు కానీ దాదాపు ఖాళీ వాళ్ళ భూమిలో 10 అడుగుల భూమిని జేసీబీ పెట్టి రైతులకి పాపం ఈరోజు పాలు ఎత్తుకొచ్చే పరిస్థితి లేదు, కొసు ఎత్తుకొచ్చే పరిస్థితి లేదు, ఆవులు పట్టుకొచ్చే పరిస్థితి లేదు. అందరూ కూడా మన ఇంటి దాకా నేను ఈరోజు ఇంటా ఉంటే అందరూ కూడా వచ్చి ఇట్లా అయిపోయిందని అంటే నేనే నేరుగా వచ్చి చూస్తానని చెప్పి గలాట్లు పడుకోదన్నా కొట్టుకోదన్నా నేనే వస్తాను, ఎంఆర్ గారికి చెప్తాను, సిఐ గారికి చెప్తాను, ఆ రోడ్డు నేనేముందో క్లియర్ చేస్తాను చెప్పడం జరిగింది. అదేవిధంగా ఆ స్పాట్కి వచ్చి చూస్తే ఇది ఎంత మీరే చూస్తా ఉన్నారు. ఇదైతే చాలా అన్యాయము. పాపం రైతులు కన్నుల్లో నీళ్లు పెట్టుకుంటా ఉన్నారు. ఇంత దౌర్జన్యం ప్రభుత్వం ఎక్కడా కూడా చూడలేదు. దయచేసి కలెక్టర్ గారు, ఎంఆర్ఓ గారు, సిఐ గారు, మీకు అందరూ కూడా నేను రైతులందరూ కూడా నమస్కరిస్తూ ఉన్నారు. మీరు వచ్చి ఇది యాది అన్యాయమో యాది కరెక్టో మీరే తెలియజేస్తూ వాళ్ళకి రోడ్డు చేర్చే బాధ్యత మీరు తీసుకోవాలని కూడా మీకు అందరూ కూడా తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన ఈ రైతులకు అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా.